తర్వాత ఇప్పుడు పామలూరు పంచాయతీలోని అమ్మగారిపల్లెలో ఉన్నాం తర్వాత ఇక్కడ తర్వాత ఎక్కడ ఇక్కడ వచ్చేసి ఎప్పటి నుంచో స్థిరపడిన తర్వాత ఈశ్వర్ గారి కుటుంబం అంటే కడపలో ప్రాక్టీస్ చేస్తూ మంచి లాయర్ గా కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు ఆయన కుటుంబము ఆయన ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళ సోదరులు అలాగే దాదాపు అంత పది కుటుంబాలు ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో చేరడం మేము అందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకు స్వాగతం పలుకుతూ ఉన్నాం ఈ మధ్య గడిచిన ఒక నెల నుంచి కూడా అనేకమైనటువంటి చేరికలు ఓన్లీ మన వేంపల్లి మండలం నుంచే చాలామంది మంది ముందు వచ్చేసి గౌస్ కానీ ఇస్మాయిల్ వాళ్ళు కానీ తర్వాత మొన్న సంటెన్న రాజా వాళ్ళు గాని తర్వాత ఈ రోజు ఈశ్వరెడ్డి సారు తర్వాత పదేడో తేదీ చంద్ర అందరూ కూడా అంటే ఈ గడిచిన ఒకటిన్నర సంవత్సరమైన పాలనలో ప్రజలంతా కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉన్నారు తర్వాత రైతాంగం కూడా చాలా హ్యాపీగా ఉంది కావాల్సినంత నీళ్లు వస్తా ఉన్నాయి మొన్న ఏదో ఒక వారం పది రోజులు అరటి ధరలు అక్కడ ఏదో ప్రాబ్లం వచ్చిపోతే దాన్ని కూడా రాద్ధాంతం చేయాలని చూస్తే మళ్ళీ ఒక వారం పది రోజులకే తర్వాత ఈ రోజు అరటి ధరలు కూడా మళ్ళీ పదివేలకు పన్నెండు వేలకు కూడా పోయినాయి తల్లికి వందనం అంతమంది జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు కాకుండా ఎంతమంది ఉంటే పిల్లలకు అంతమందికి శక్తి ద్వారా తర్వాత ఆర్టీసీలో అతను ఉచితము తర్వాత గ్యాస్ పథకాలు ఇవన్నీ చూసి చాలా ప్రశాంతమైన పీస్ఫుల్ గా తర్వాత ఎవరి బ్రతుకు వాళ్ళు బతికే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయి గత ఐదు సంవత్సరాల్లో శుక్రవారం వస్తే టెన్షన్ ఎవరిని లోపలేస్తారో ఎవరు ప్రహారీ గోడపాల కొడతారో అనేటువంటి ఒక భయానకమైన వాతావరణం నుంచి ఈరోజు ప్రజలు ప్రశాంతంగా హ్యాపీగా ఉండే పరిస్థితులు దీనికి తోడు అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీలు ఫ్యాక్టరీలు రావడం దాదాపు పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఈరోజు వస్తాయని మన సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారే అందరి ఎంపీల ముందర చెప్పడం జరిగింది బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్కు అంతా కలిసి వలన ప్రమాణమైన పెట్టుబడులు ఆయన చూసి మన విజనరీ కానీ టెక్నాలజీ కానీ చంద్రబాబు నాయుడు నుంచి కానీ చూసి నేను కూడా నేర్చుకుంటాను అని ఆయన అమరావతి సభ సభలో కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ డబుల్ ఇంజన్ సర్కారుతో రాష్ట్రము మన ప్రాంతం కూడా పురోగతి వైపు ఉంటుందనే ఇలాంటి ఇంటలెక్చువల్స్ మేధావులు కూడా ఈరోజు మా పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీలో ఇది మంచి శుభపరిణామం ఇక్కడ ఏదన్నా ప్రధానమైన సమస్యలు ఉంటే అవి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పర్యటన ఉంది ఆ పర్యటనలోపు మా ప్రాంత సమస్యలన్నీ కూడా మండల శాఖ అధ్యక్షులతో మా లీడర్స్తో మాట్లాడి ఆ సమస్యలన్నీ కూడా తీర్చి ఏదైతే ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉండి ఇంకా ఈ ప్రాంతంలో పలు సమస్యలు ఉన్నాయి ఉదాహరణకు డ్రింకింగ్ వాటర్ ఈరోజు వేంపల్లెకి కానీ చక్రాయపేట కానీ ముఖ్యమంత్రి చేతుల మీదుగా తాగునీటి సమస్య కూడా తీర్చబోతున్నాం ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు వాళ్ళు అసంపూర్తిగా వదిలేసినట్టు నాలెడ్జ్ లేకుండా అంటే ఎప్పటికీ మేమే సీఎంగా ఉంటామని చెప్పి వాళ్ళు కొన్ని కొన్ని పనులు మొదలుపెట్టి అవన్నీ అసంపూర్తిగా ఉండి ప్రజలకు చాలా అసౌకర్యంగా కూడా ఉన్నాయి అలాంటి వాటిని పూర్తి చేసే కార్యక్రమం కూడా చేపట్టి ఈరోజు వేంపల్లలో రోడ్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఇది మంచి పరిణామం నిజంగా మనస్ఫూర్తిగా ఈశ్వర్యుడు అన్నాను కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ మేము ఆహ్వానిస్తాము భవిష్యత్తులో కూడా ఇంకా చాలా చేరికలు జరుగుతాయి ఇవంతా కూడా తప్పకుండా ఒక ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎమ్మెల్యేగా గెలవాలంటే స్థానిక సంస్థల్లో బలోపేతం చేయాలి ఆ స్థానిక సంస్థలన్నిటి కూడా మనం గెలుచుకోగలిగితే ప్రజల్లో అందరికీ ఇంట్రాక్షన్ పెరిగి ఆటోమేటిక్ గా ఓటింగ్ శాతం పెరుగుతుంది అందులో భాగంగానే చేస్తాను తప్పకుండా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసేదానికి మేము మా కార్యకర్తలు అంతా కూడా ప్రిపేర్ అవుతాను సిద్ధంగా ఉన్నాం గతంలో చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు పులివెందుల పర్యటనకు వచ్చినప్పుడు ఎలక్షన్స్ కింద ముందే ఆ రోజు పబ్లిక్ మీటింగ్ లో కూడా మేము అడగడం వేంపల్లె ప్రాంతానికి సంబంధించి ఒక ఫ్యాక్టరీ పులివెందులకు సంబంధించి ఒక రెండు మంచి ఫ్యాక్టరీలు అంటే కియా లాంటి తరహాలో చేస్తే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది బాగా జనరేట్ అవుతుంది తర్వాత దానికి కావాల్సిన ల్యాండ్ దానికి కావాల్సిన వాటర్ కూడా మనకి ఇక్కడ సఫిషియెంట్ గా ఉంది ఎందుకంటే జిఎన్ఎస్ఎస్ నుంచి కాలేటి కాలేటివాగ్ అదొక స్కీమ్ ఉంది దాని ద్వారా చేస్తే కాలేటివాగ్ నుంచి మళ్ళా రివర్స్ పాపాగ్ని నదికైనా వదిలిస్తే ఇక్కడ నీళ్ల సమస్య కూడా లేకుండా పోతుంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ల్యాండ్ కూడా తక్కువ రేటుకు వస్తుంది వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వేంపల్లి పులివెందల్లో రెండు మంచి ఫ్యాక్టరీలు పెట్టాలనే ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ తెలియజేశాం ఆయన వచ్చినప్పుడు కూడా మనకు కొంచెం క్లారిటీ వస్తుంది ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ఇప్పుడు మేము ఏదైనా గ్రీవెన్స్ పెట్టినా కూడా పది మందిలో ఏడు మంది మా అబ్బాయి చదువుకున్నాడు మా అమ్మాయి చదువుకుంది మాకు ఉద్యోగం కావాలని వస్తున్నారు ఈ సమస్య తీర్చాలంటే తప్పకుండా అన్న చెప్పినట్లు రెండు మంచి ఫ్యాక్టరీలు కానీ వస్తే మన ఉద్యోగ సమస్య తీరుతుంది ఆ వైపుగా మేము ఎక్సర్సైజ్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పటికి ఒక అనౌన్స్మెంట్ కూడా చేయిస్తాం